ఓలక్క, కొత్త ఐటెం తీసుకొచ్చినట్టుకున్నావు, ఏంటిది రెసిపీ? ఏంది పచ్చిమిరకాయ బజ్జీయా? ఏంది దీంతో కూడా కూర వండుతారా? ఆయ్, కూర మామూలుగా ఉండదు, సిత కొట్టేసిద్ది. అవునా? ఇన్నాళ్ళు పచ్చిమిరకాయ బజ్జీ ఉల్లిపాయలు వేసుకుని తింటేనే బాగుండుద్ది అనుకున్నా, ఇట కూర సూపర్గా ఉండుద్ది నాకేం తెలుసు. ఎట్టా సత్తావో మీ ఊర్లో అట్టాగే చెప్పు, వివరంగా బుక్ మీద పెన్ పెట్టుకుని గీకెత్తా ఉంటాను. ముందుగా మీరు పచ్చిమిరపకాయ బజ్జీని ఇలా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ బజ్జీలను పక్కన పెట్టి ఇప్పుడు అదే బౌల్లో చక్కగా ఒక పావు గ్లాస్ నిండా ఇలాగా శనగపిండి తీసుకోండి. ఇలా వేసుకుని టేస్ట్ తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. చక్కగా ఇప్పుడు ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు మొత్తం ఆ శనగపిండికి పట్టిన తర్వాత మీరు లూజ్గా కాకుండా టైట్గా కాకుండా మీడియంగా వాటర్ వేసి ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉండండి. చక్కగా ఈ విధంగా థిక్నెస్గా రావాలి. మరీ థిక్నెస్ వద్దు. ఈ మాదిరిగా మనకి పచ్చిమిరపకాయ బజ్జీ దీంట్లో డిప్ చేసినప్పుడు కూడా మనకి లూజ్ లూజ్గా కారకుండా చక్కగా స్టిఫ్గా ఉండేలాగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ బజ్జీని ఇలా వేసుకొని చక్కగా బైండింగ్ మొత్తం కంప్లీట్గా పచ్చిమిరపకాయ కనపడకుండా ఉట్టి శనగపిండి కవర్ చేసుకునేలాగా అంతలాగా వేసుకోండి. ఇలా కంప్లీట్గా వేసుకున్న తర్వాత మనకి ఆల్రెడీ బాగా హీట్ అయిన ఆయిల్లో ఇలా పచ్చిమిరపకాయ బజ్జీలు మీకు ఎన్ని అయితే కావాలో అన్ని వరకు వేసుకోండి. చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు దోరగా రెండు వైపులా గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండండి. ఇలా మొత్తం అన్నీ ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు దాన్ని టచ్ చేయొద్దు. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత బజ్జీలు ఇలాగా నూనెలో తిప్పుకుంటూ ఉండండి. లేదంటే పచ్చితనంగా మీరు తిప్పేస్తుంటే మీకు పిండి అనేది రాలిపోతూ ఉండిద్ది, నూనెలో విడిపోతూ ఉండిద్ది. అలా కన్నా ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత తర్వాత గెరిటతో ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. ఈ మాదిరిగా స్టిఫ్గా మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా తీసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ అయిన పచ్చిమిరపకాయ బజ్జీ రెడీ అయినట్టే. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో వివరంగా చెప్తాను. ఒక కడాయి తీసుకుని కొద్దిగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు ఇలా వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోండి. రెండు రబ్బల కరివేపాకు, ఒక మూడు ఎల్లుల్లిపాయ రబ్బలు ఇలా వేసుకుని రెండు నిమిషాలు దోరగా వేయించుకోండి. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేయండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇప్పుడు రెండు నిమిషాలు వేయించుకుంటూ ఉండండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయండి. మనకి టమాటాలు కూడా మెత్తగా వేగాలి. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్టు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇందాక బజ్జీలు వేసినప్పుడు అది బజ్జీ వరకే, కర్రీ వేసినప్పుడు కర్రీలో కూడా ఉండాలి. సేమ్ ఇలాగే మీకు సాల్ట్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. కారం మాత్రం ఎగ్జాక్ట్లీ వన్ టేబుల్ స్పూన్ చాలు. ఇలా కంప్లీట్గా ఉప్పు కారం పసుపు వేగిన తర్వాత మీరు ముక్క మునిగేలాగా మీరు వాటర్ వేయండి. చింతపండు రసం కాదు, ఉట్టి వాటరే వేయేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి. ఇక ఈ నీళ్ళన్నీ మరుగుతుండగా అప్పుడు మీరు దింపేసే ఒక రెండు నిమిషాల ముందు పచ్చిమిరపకాయ బజ్జీలు ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోండి. చక్కగా ఇలా ఒక నిమిషం అటు ఇటు తిప్పుకొని ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మీకు పచ్చిమిరపకాయ బజ్జీలు ఏమీ వేగక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు నానితే చాలు, సరేనా? ఈ మాదిరిగా అవ్వంగానే మీరు ఈ కొత్తిమీర కూడా పచ్చివాసన పోయి రెండు నిమిషాల వరకు స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టి ఇక మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. ఇక ఇంతే, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది. మీరు ఇలా ఎగ్ పులుసులు ఇలాంటి రొటీన్గా తినే కన్నా ఇలాంటి బజ్జీలు మీరు వేస్ట్ చేయకుండా చక్కగా ఈ విధంగా ట్రై చేయండి. నేనేమి కొత్త వెరైటీ ఏం చెప్పట్లేదు, ఇది చాలామంది ఇంట్లో చేస్తూ ఉంటారు. మీకు కొంతమందికి తెలియదు కాబట్టి వివరంగా చెప్తున్నాను. మరి నా ఛానల్ అంటే కొంచెం తెలిసిన వంటలు ఉంటాయి, మీకు తెలియని వంటలు ఉంటాయిగా, చెప్పడానికి నా ఛానల్ ఉందిగా. మరి ఇంకేంటి, టేస్టీగా ఉండిద్ది, ట్రై చేయండి అమ్మా. బాయ్.